రెండు కాకులు. ఒకానొక అడవిలో మర్రి చెట్టుపై రెండు కాకులు ఎంతో స్నేహంగా మెలిగేవి. అందులో మొదటి కాకి చాలా నిజాయితీగా, సూటిగా ఉంటే రెండో కాకి కొంచెం గర్వంగా ఉండేది. ఒకసారి రెండో కాకి మొదటి కాకితో, మనలో ఎవరు గొప్పవారు? నేను నీకన్నా బలంగా ఉన్నాను కాబట్టి నేనే ఉన్నతమైన దానినని అంటుంది. దానికి మొదటి కాకి, నేను మీకన్నా పెద్దదాన్ని కాబట్టే నేనే ఉత్తమమైన దాన్ని అంటుంది. దీంతో రెండో కాకి, సరే, మన ఇద్దరం ఒక మూట తీసుకొని ఆకాశంలో విహరిద్దాం. ఎవరు ఎంత వేగంగా ఎత్తులో ఎగురుతారో వారే ఉత్తములు అంటుంది. పోటీలో తానే గెలవాలని స్వార్థంతో రెండో కాకి తాను పత్తితో నింపిన సంచి తీసుకొని మొదటి కాకికి ఉప్పుతో నింపిన సంచి ఇస్తుంది. రెండో కాకి మోసం గ్రహించని మొదటి కాకి అమాయకంగా ఉప్పుతో నిండిన సంచి తీసుకొని అతి భారంగా ఎగరలేకపోతుంది. పత్తితో నిండిన సంచితో వేగంగా ఎత్తులో రెండో కాకి ఎగురుతూ ఉంటుంది. అకస్మాత్తుగా వర్షం పడడంతో పత్తి సంచి బరువుగా మారి కింద పడిపోతుంది. తాను చేసిన తప్పుకు బుద్ధొచ్చి అప్పటి నుంచి రెండో కాకి సక్రమంగా ఉంటుంది. నీతి: మన మంచితనమే మనల్ని రక్షిస్తుంది.